యావత్ భారతావని ఎంతో ఉత్కంఠగా ఎదురుచూసిన PSLV-C59 PROBA-3 rocket launching అయితే వాయిదా పడింది. ఉపగ్రహంలో తలెత్తిన సాంకేతిక కారణం వల్ల ఈ ప్రోగ్రాంని వాయిదా వేస్తున్నట్లు ఇస్రో అధికారికంగా ప్రకటించింది. అయితే ఈరోజు సాయంత్రం 4:06 శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈ రాకెట్ ప్రయోగం అయితే జరగాల్సి ఉంది. కానీ ఉపగ్రహంలో టెక్నికల్ ప్రాబ్లం వల్ల రేపటికి వాయిదా పడింది. రేపు అన్ని అనుకూలిస్తే రేపు ప్రయోగం జరిగే అవకాశం ఉంది. ఈ ప్రయోగం వల్ల జరిగే అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పటివరకు చంద్రుడిపైన భారతదేశంతో పాటు చాలా దేశాలు చాలా ప్రయోగాలు చేసి చంద్రుడిపైన వాతావరణ పరిస్థితులు, చంద్రుడిపైన నీటి కదలికలన్నింటినీ పరిశోధించి క్షుణ్ణంగా అధ్యయనాలు రెడీ చేసి ప్రజలకి వివరించాయి. అయితే సూర్యుడిపైన నెలకొంటున్న వాతావరణ పరిస్థితులు, పెరుగుతున్న సూర్యుడి వేడి గల కారణాలను పరీక్షించేందుకు తొలిసారి ఇస్రో ఈ ప్రయోగాన్ని అయితే చేపట్టింది. యూరోపియన్ స్పేస్ సెంటర్తో కలిసి ఈ ప్రయోగానికి నాంది పలికింది. అయితే గ్రహణాలు ఏర్పడే టైంలో ఇలాంటి ప్రయోగాలు చేయడానికి అయితే ఆస్కారం ఉంది. కానీ ఈ ప్రయోగంలో కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించడం దీని స్పెషాలిటీ. భూమికి సూర్యుడికి మధ్య వేరే ఏదైనా గ్రహం వస్తే దాన్ని మనం గ్రహణంగా పరిగణిస్తాం. ఇలాంటి గ్రహణాలు ఏర్పడినప్పుడే సూర్యుడి కక్ష అంటే కరోనాలో ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉన్నాయి, కరోనా లోపలికి ఎంటర్ అవ్వడానికి ఎంత సెల్సియస్ డిగ్రీస్ ఉష్ణోగ్రత ఉండిద్ది అనేది ఒక పరిశోధన అయితే జరగనుంది. ఈ కక్షలోకి ఎంటర్ అవ్వాలంటే ముందుగా సూర్యుడికి ఉపగ్రహానికి మధ్యలో ఒక కృత్రిమ గ్రహణాన్ని అయితే క్రియేట్ చేయబోతున్నారు. రెండు ఉపగ్రహాలు వెళ్తాయి ఇక్కడ నుంచి. ఒక ఉపగ్రహం కృత్రిమ సూర్యగ్రహణాన్ని క్రియేట్ చేస్తే దాన్ని వెంటనే వెళ్ళే ఇంకో ఉపగ్రహం వచ్చే నీడ, వచ్చే చీకటిని బేస్ చేసుకొని ఆ లేయర్లోకి వెళ్ళడానికి ఉండే స్కోపు, లేయర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ టెంపరేచర్స్, సూర్యుడి వేడి పెరగడానికి గల కారణాలను ఇది అధ్యయనం చేయనుంది. అయితే ఇప్పటివరకు చంద్రుడిపైన ప్రపంచ దేశాలన్నీ పరిశోధనలు చేశాయి. కానీ తొలిసారి సూర్యుడిపైకి భారత్ ఈ ప్రయోగాన్ని చేపట్టింది. ఇది కానీ సక్సెస్ అయితే ప్రపంచ అగ్రదేశాల సరసన భారత్ నిలవనుంది. ఈ ప్రయోగం విజయవంతం కావాలని ఆకాంక్షిద్దాం.